Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అనాథ వృద్ధుని పార్థివ దేహానికి అంత్యక్రియలు నిర్వహించిన దర్శి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. వివరాల్లోకి వెళ్తే దర్శి నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్ నందు 80 సంవత్సరాలు వయసు గల వల్లెపు వెంకటేశ్వర్లు మృతి చెందగా Shivaraj Nagar ADN news TV reporter Vallepu Srinivasulu ద్వారా విషయం తెలుసుకుని ఎంపీపీఎస్ శివరాజ్ నగర్ హెచ్ఎం మరియు మానవతా సంస్థ కన్వీనర్ ధన్రెడ్డి వెంకటరెడ్డికి సమాచారం అందించిన వెంటనే సంస్థ ప్రతినిధులతో మాట్లాడి ఆ వృద్ధుని గురించి పూర్తి సమాచారం సేకరించి శాంతి రథం తప్పెట్లతో ఘనమైన అంతిమయాత్ర నిర్వహించి అంత్యక్రియలు పూర్తి చేయడం జరిగింది. అంత్యక్రియలకు ఖర్చులు కీర్తిశేషులు దేవతి వెంకట సుబ్బయ్య జ్యేష్ఠ పుత్రుడు మానవతా సంస్థ చైర్మన్ వరప్రసాద్ అందజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి కన్వీనర్ ధన్రెడ్డి వెంకటరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కపురం శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి జి వేణు, డైరెక్టర్ రోషారావు పాల్గొన్నారు.
నువ్వు పోవాలి.
పైన
అది ఇప్పుడు దిగండి కిందికి ఒకళ్ళు, అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు.
అది మొడతాడు జంపాయ అన్నకి దింపినాకయ్యా, దింపినాకేమో
ఎవరు లేరు రావాల్సిన వాళ్ళు.
అది మొఖం మీద ఏదైనా తమిళ
దేవుడితో సమానం.